ఇది కడియాల సాంబశివరావు గారండి. ఇంతకుముందు మీకు వీడియోలు పెట్టాను. ఈ చేంది విత్తనం వేసిన కాడి నుంచి ఇప్పుడు వరకు కవర్ చేసుకొచ్చాను. 50 రోజులు దాటిందండి ఇది. గుడివాడండి, కోపల్లె గుడివాడ, కడియాల సాంబశివరావు రైతు. ఆయన లేడండి, ఊరికి వెళ్ళాడు. ఆ దంటు ఆ విధానం చూడండి, చాలా లావుగా బాగుంది. దాసైన్ వచ్చిందండి 55వ రోజు. రెండు రెండు వస్తున్నాయండి కండెలు, పైన ఒకటి, కింద ఒకటి. ఇదిగో ఒకటి పైన ఒకటి కింద వస్తుంది. డబల్ వస్తున్నాయండి, డబల్ కూడా ఉంచుతాం కదా. మందేనండి, ఓలోసీనండి వాడింది దీనికి.